ఇది రెండవది. మరి మూడవది మూడవది కళ్ళుకు ఆశ్చర్యంగా అనిపించే ఒక వచనం ఉంది, చూద్దాం ఒకసారి. నిర్గమకాండం చూడండి. నిర్గమకాండం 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 ముగించుకుందాం. అందరికీ ఓఆర్ఎస్ ఇచ్చేలా ఉన్నాం. నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం, నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై ఒకటో వచనం.
మోషే సముద్రము వైపు మోషే సముద్రము వైపు తన చెయ్యి చాపగా
చాలా జాగ్రత్తగా వినాలి. మోసే సముద్రం వైపుకు చాలా చెయ్యి చాపగా
యెహోవా రాత్రి అంతయు బలమైన తూర్పు గాలి చేత
యెహోవా రాత్రంతయు బలమైన తూర్పు గాలి చేత సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేశాను.
సముద్రమును తొలగించి దానిని ఆరిన నేలగా చేసెను.
బాగా వినాలి. తూర్పు గాలి చేత సముద్రాన్ని ఏం చేశాడట? ఆరిన నేలగా. ఇక్కడ సీన్ ఏంటండి? ఎర్ర సముద్రం ఎదురుగుంది, ఫరో రథాలు వెనకున్నాయి. మోసేకి ఏం చేయాలో అర్థం కాని టైంలో దేవుడిచ్చిన సలహా, నీ కర్ర నీ చెయ్యి పైకెత్తు, ఎత్తు పట్టుకో, క్రియ జరుగుద్ది. క్రియ ఏం జరుగుద్ది అంటే తూర్పు గాలి బలముగా వచ్చి సముద్రాన్ని ఏం చేసిందట? రెండు పాయలుగా. ఇక్కడ గాలి అన్న దగ్గర వాడిన పదం ఏంటో తెలుసా? రోహక్. అంటే ఈ క్రియ జరిగించింది ఎవరన్నమాట అంటే సముద్రాన్ని పాయలు చేసింది ఎవరన్నమాట? మోసే కర్ర కాదు, మోసే చెయ్యి కాదు, మోసే చేసిన ఇంకేది కాదు. ఇక్కడ సముద్రాన్ని పాయలు చేసింది ఎవరు? పరిశుద్ధాత్ముడు. ఇంకా కొంచెం క్లియరెన్స్ కావాలి, చూద్దామా? పదిహేనవ అధ్యాయం ఎనిమిదో వచనం అనుకుంటే చూడండి ఒకసారి. పదిహేనవ అధ్యాయం ఎనిమిదో వచనం, అదే నిర్గమకాండం పదిహేనవ అధ్యాయం ఎనిమిదో వచనం. నీ నాసికారంధ్రం ఊపిరి వలన నీళ్లను రాశిగా కూర్చెను, ప్రవాహములు కుప్పగా నిలిచెను, అగాధ జలములు సముద్రం మధ్య గడ్డ కట్టెను. బాగా వినాలి. పదిహేనవ అధ్యాయం అనగానే బండ గుర్తుపెట్టుకోండి, ఇది ఒక పాట. ఏంటిది? సాంగ్, పాట పాడుతున్నారు. ఎవరు పాడుతున్నారు ఈ పాట? అప్పుడు మొదలు వచ్చిన అప్పుడు మోసేయు ఇశ్రాయేలు యెహోవాను గూర్చి కీర్తన పాడరి. ఈ కీర్తనలో ఏం పాడుతున్నారు? ఊహించుకొని పాడట్లేదు, ఆల్రెడీ జరిగిన కార్యాలే కీర్తనలుగా పాడుతున్నారు. అంతకుముందు అంటే పద్నాలుగు అధ్యాయంలో ఏం జరిగింది? సముద్రం పాయలైపోయింది. పాయలైపోయిన సముద్రం యొక్క పరిస్థితిని పాటగా పాడుతున్నారు. ఆ పాటలో ఒక లిరిక్, ఒక లైన్ రాశారు. ఆ లైన్లో ఒక వర్డ్ వదిలేరు. ఆ వర్డ్ ఏంటో తెలుసా? నీ నాసికారంధ్రముల ఊపిరి వలన ఎర్ర సముద్రపు నీళ్లను రాశిగా కూర్చేసావు, ప్రవాహములను కుప్పగా నిలిపేసావు, అగాధ జలముల సముద్రం మధ్య గడ్డ కట్టించావు. అంటే నీళ్ళు అలా వెళ్ళిపోయిన తర్వాత అవి గడ్డగా రాశిలా ఉండిపోయాట. దేని వలన ఇదంతా చేసాడట? నీ నాసికారంధ్రం ఊపిరి వలన. ఇప్పుడు చెప్పండి, ఇందాక తూర్పు గాలన్నా ఆ తూర్పు నుంచి వచ్చిన ఆ గాలి ఎవరిది? ఈ గాలి కాదు.
ఆ తూర్పు నుంచి వచ్చిన గాలి ఎవరిది? నీ నోటి ఊపిరి. నీ నోటి ఊపిరి అనగానే మళ్ళీ జ్ఞాపకం చేస్తున్న హెబ్రూ శబ్దం రోహక్, గుర్తుపెట్టుకో. అంటే సముద్రాన్ని ఆ రోజు పాయలు చేసింది ఎవరండి అంటే బండగా చెప్పండి, పరిశుద్ధాత్ముడే ఎర్ర సముద్రాన్ని పాయలు చేశాడు. త్రిత్వం కోసం చెప్పినప్పుడు ఎంతమంది ఉన్నారో, మోసే ఒక సామాన్యమైన వ్యక్తి ఆరు లక్షలు లేదా ఇరవై లక్షల మందిని రికార్డెడ్గా నడవదగిన వారు ఆరు లక్షలు, పిల్ల జల్ల ముసుగు మొత్తం అందరిని కలిపితే ఇరవై లక్షలు. ఇరవై లక్షల మందిని ఎలా నడిపాడంటే మరొక ఆన్సర్ కూడా ఉంది. అక్కడ పరిశుద్ధాత్ముడే కాదుంట, మరొకరు ఎవరున్నారో తెలుసా? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కూడా ఉన్నారు అక్కడ. ఎంతమంది జ్ఞాపకం ఉంటుందో ఇవన్నీ చెబుతున్నాను, కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారి గురించి మాట్లాడుతున్నప్పుడు మోసేకి దేవుడు చాలా బలంగా చెప్తాడు, నీ ముందు నా దూత నడుస్తుంది. నీ ముందంటే ముందు మోసే నడుస్తున్నాడు ప్రజలకు ముందు, మోసే వెనకాల ఇస్రాయేల్ నడుస్తున్నారు, ఇస్రాయేల్ ముందు మోసే నడుస్తున్నారు, మోసే ముందు ఎవరు నడుస్తున్నారు? యేసుక్రీస్తు నడుస్తున్నారు. యేసుక్రీస్తుకి పేరు ఎలా అన్నాడు? నీ ముందు నా దూత నడుస్తాడు, ఆ దూతకి నా పేరు ఉంది. అంటే యెహోవా అనే పేరు పాత నిబంధనలో ఎవరికి ఉంది? యేసుక్రీస్తు వారికి ఉంది. ఇప్పుడు బాగా వినండి. ఇప్పుడు యేసుక్రీస్తు వారు ముందు నడుస్తుంటే ఇశ్రాయేలు, మోసే, మోసే ముందు యేసుక్రీస్తు వారు, యేసుక్రీస్తు వారికి ముందు సముద్రం. అంటే ఇశ్రాయేలుకి వీళ్ళందరికీ సముద్రం అట్టొస్తే అక్కడ సముద్రాన్ని పాయలు చేయడానికి ముందుగా దిగింది ఎవరు చెప్పండి? ఇదంతా ఇలా జరగాలని పైన ఈ యాక్షన్ అంతా ఇలా జరగాలని ఆ పైనుండి ఆజ్ఞాపిస్తున్నది ఎవరు చెప్పండి? తండ్రి దేవుడు. ఎంత ఉంది పరిశుద్ధాత్ముడికి వచ్చి అంటే ఈయన ఏం చేస్తాడు? జీవితంలో ఎలాంటి ఆటుపోట్లైనా, జీవితంలో ఎలాంటి ఆటంకాలైనా, జీవితంలో అవి ఎర్ర సముద్రం లాంటి శ్రమలైనా అడ్డుంటే ఆ శ్రమలను ఏం చేస్తాడు చెప్పండి? పాయలుగా తీసేస్తాడు. పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడంటే మన జీవితంలో వచ్చిన ఆటంకాలను కూడా ఏం చేస్తాడు చెప్పండి? తొలగించేస్తాడు. నీ ఆత్మీయ జీవితానికి, ప్రయాణానికి అడ్డు లేకుండా. మనకేం కనబడుతున్నాడు పరిశుద్ధాత్ముడు అంటే? బయట మనకు పరిశుద్ధాత్మ అంటే ఏం చెప్తుంది? ఏం చెప్తున్నారు చెప్పండి? ఏం చెప్తున్నారు తెలుసా? ఇక్కడికి వచ్చేంత వరకు సరిగా వినపడలేదండి, ఇక్కడికి వచ్చిన తర్వాత చెప్పండి, నిజమేనా ఇది? నేను అడుగుతున్నాను, ఇవి జరగ అడుగుతున్నాను, దేవుని వలన స్వస్థతలు జరగవని నేను అంటలేదు, కానీ పరిశుద్ధాత్ముడి పేరు చెప్పి కేవలం మీరు వ్యాపారం చేస్తున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు సముద్రాన్ని పాయలు చేశాడు. పరిశుద్ధాత్మ దేవుడు అగాధ జన్మలను పాయలు చేసి అరణ్యాలను కనిపడేలా చేశాడు. పరిశుద్ధాత్మ దేవుడు పాత నిబంధన బైబిల్ని తన వ్రేలుతో రాశాడు, అంటే క్రియ జరిగించాడు. ఇంకా ఏముంది? నిర్గమకాండం చూడండి, ముప్పై ముప్పై ఐదవ అధ్యాయం, త్వర త్వరగా ముగించుకుందాం. ముప్పై ఐదవ అధ్యాయం, నిర్గమకాండం ముప్పై ఐదవ అధ్యాయం ముప్పై వచనం నుండి.
మరియు మోషే ఇశ్రాయేలీయులతో ఇట్లనెను, చూడుడి, యెహోవా ఊ- యెహోవా ఊరు కుమారుడును
మరియు మోసే ఇశ్రాయేలుతో ఇట్లనెను, చూడుడి, యెహోవా నూరు కుమారుడును
హూరు మనుమడునైన బసలేలును పేరు పెట్టి
బసలేలును పేరు పెట్టి పిలిచి
పిలిచి విచిత్రమైన పనులను కల్పించుటకును
విచిత్రమైన పనులను కల్పించుటకును బంగారముతోను వెండితోను ఇత్తడితోను పని చేయుటకును రత్నములను సానపెట్టి పొదుగుటకును చెక్కుటకును విచిత్రమైన పనులన్నిటినీ చేయుటకును
బంగారుతోను వెండితోను ఇత్తడితోను పనిచేయుటకును రత్నములను సానబెట్టి పొదుగుటకును చెక్కుటకును విచిత్రమైన పనులన్నిటినీ చేయుటకును వారికి ప్రజ్ఞ వివేక జ్ఞానములు కలుగునట్లు
ప్రజ్ఞ వివేచన, చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రజ్ఞ వివేచన జ్ఞానము కలుగునట్లు దేవుని ఆత్మ వానిలో నింపి ఉన్నాడు.
దేవుని ఆత్మతో.
ఇప్పుడు బాగా అర్థమవుతుందో లేదో, వీళ్ళు ఐగుప్తీయులు ఉన్నప్పుడు ఇశ్రాయేలు అందరూ ఏం చేసేవారంటే ఇటుకలు చేయడం తప్ప వీళ్ళకి ఏమీ రాదు. వీళ్ళకి సాయంత్రం వచ్చాక ఉల్లిపాయ సారుతో అన్నం తినడం తప్ప వీళ్ళకి ఏమీ రాదు. వీళ్ళంత స్టడీస్ లేవు, వాళ్ళంత చదువుకునే లేదు. ఐగుప్తులో చదువుకొని ఇచ్చారా? ఐగుప్తులో వీళ్ళకి ఇటుకలు చేయడం తప్ప ఏమి రాదు. ఏమీ రానోడికి టాలెంట్ ఇస్తున్నాడట ఎవరు చెప్పండి? పరిశుద్ధాత్ముడు. అది ఏమీ రానోడు, వాళ్ళకి ఇటుకలు చేయడం తప్ప ఏమీ రాదు, వాళ్ళకి ఈ పనులు తప్ప ఏమీ రావు. ఏమీ రానోడిని ఆర్కిటెక్ట్ ఇంజనీర్గా తయారు చేస్తున్నాడు. అంటే ఒక స్టడీస్లో వివేచన జ్ఞానం నిపుణత కూడా ఇచ్చేది ఎవరు చెప్పండి? ఈ మాట మీరు నమ్మగలిగితే, ఏమీ రానోడు, ఎంతకు పనికిరాడు ఈడా అన్నవాడిని జ్ఞానిగా మార్చేసేది ఎవరు చెప్పండి? ఇది పరిశుద్ధాత్ముడు అంటే. పరిశుద్ధాత్ముడు అంటే నన్నన్నే బెబ్బెబ్బే అనరు. పరిశుద్ధాత్ముడు వస్తే వాళ్ళ నాలెడ్జ్ పీపుల్స్గా మారిపోతారు, తెలివైన వారిగా మారుతారు. వాళ్ళ స్కిల్ అదిరిపోద్ది సొసైటీలో. అరే ఎలా చేయగలుగుతున్నారు అంటే మా దేవుడు వల్ల మేము చేయగలుగుతున్నాం. అరే మీరు ఎక్కడనే ఎక్కడ లేదు సార్, మేము నేర్చుకున్నది ఎంతే, కానీ మా దేవుడు నేర్పించినది అనంతమైనది. ఈ అబ్బాయికి ఎవరు నేర్పించారంటే ఇదిగో ఆత్మదేవుడు నేర్పించాడు. అద్దరగొట్టాడట ఆ గుడారం చేయడానికి. ఎక్కడ నేర్చుకు ఎవరికి ఎక్కడైనా నేర్చుకున్నారా? అరణ్యంలో ఎవరైనా నేర్పించారు? గురువులు ఉన్నారు వీళ్ళకి? గురువులు ఎక్కడైనా ఐగుప్తులు ఇటుకలు చేయడం తప్ప ఏమి నేర్పించారు చెప్పండి? ఏమి నేర్పించలేదు. ఈ గుడారాలు ఇప్పటికిప్పుడు ఇంత అందంగా వేయడం ఈ అబ్బాయికి ఎలా వచ్చింది? పరిశుద్ధాత్ముడు ఆ అబ్బాయిని ఎంపిక చేసుకున్నాడు. ఆ అబ్బాయికి వివేచన జ్ఞానం ఇచ్చాడు. అక్కడ రాయబడి రాశాడు చూడండి, ప్రజ్ఞ వివేచన జ్ఞానము కలుగునట్లు దేవుని ఆత్మ వానిలో నింపెను. ఆత్మదేవుడు ఏం చేస్తాడు? సృష్టిని చేస్తాడు. ఆత్మదేవుడు ఏం చేస్తాడు? ఎర్ర సముద్రాన్ని పాయలు చేస్తాడు. ఆత్మదేవుడు ఏం చేస్తాడు? ఒక పనికి రాని మనిషిని విజ్ఞానవంతుడిగా మార్చేస్తాడు. ఇదే ఆత్మదేవుడు అంటే. జ్ఞానం లేకుండా పడిపోయేలా చేయడం ఆత్మదేవుడు అంటే. విజ్ఞానవంతుడిగా మారుస్తాడు, వివేచన జ్ఞానంతో మారుస్తాడు. ఇంకా ఏం చేస్తాడు? ఇంకా ఏం చేస్తాడు చూడండి, సంఖ్యాకాండం, సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం, సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం పదహారు పదిహేడు వచనాలు.
అప్పుడు యెహోవా
చాలా జాగ్రత్తగా రాయండి మీ నోట్స్ని, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, చాలా అవసరం.
అప్పుడు యెహోవా
సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం. ఎవరైనా మీ దగ్గరికి వరాలు వరాలు ఉన్నాయి, పరిశుద్ధాత్మ వరం రండి అట్టుపల్లి పంచుతున్నాడు, ఎవడన్నా వస్తే ఈ నోట్స్ చూపించి కూర్చోబెట్టి మొత్తం ఆరేడు గంటలు చెప్పండి.
బాబు ఇలా లేదని ఈసారి ఎవరైనా ఈ లొకాటాలోకి ఇలాకాలోకి ఎవరైనా వస్తే ఈ నోట్స్ పట్టుకుని వెళ్ళి అన్న మా డౌట్స్ అల్లరి చేయకండి, వాళ్ళ సభలు ఆపకండి, అది సంస్కారం అనిపించుకోదు. అడ్డంగా వెళ్ళి నువ్వు చేస్తున్న తప్పు అనకండి, అది కాదు. అంత అయిన తర్వాత అన్న మీతో మాట్లాడాలి, నా దగ్గర ఇన్ని రిఫరెన్స్ ఉన్నాయి, నా క్వశ్చన్స్ ఉన్నాయి, ఏంటన్న దీని సంగతి అని అడగండి. అప్పుడు వస్తుంది ఆత్మ వాళ్ళ మీదకి. చూద్దాం ఒకసారి సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం, సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం పదహారవ వచనం నుండి.
అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, జనులకు పెద్దలనియు అధిపతులనియు నీవెరిగిన ఇశ్రాయేలీయుల పెద్దల నుండి డెబ్బది మంది మనుషులను నా యొద్దకు పోగు చేసి ప్రత్యక్షపు గుడారమునకు వారిని తోడుకొని రమ్ము.
అప్పుడు యెహోవా మోసేతో ఇట్లనెను, జనులకు పెద్దలనియు
అక్కడ వారు నీతో కూడా నిలువబడవలెను.
అక్కడ వారు నీతో కూడా నిలవబడవలెను, నేను దిగి అక్కడ నీతో మాట్లాడెదను, మరియు నీ మీద వచ్చిన ఆత్మలో ఆత్మలో పాలు వారికి ఉంచెదను.
నేను దిగి అక్కడ నీతో మాట్లాడు మరియు నీ మీద వచ్చిన
మోసేకి ఇంత నాయకత్వపు లక్షణాలు ఎవరి వలన వచ్చాయి చెప్పండి? మోసే గారు నాయకుడిగా ఒక విధంగా ఆత్మ లేకపోతే అన్ఫిట్. ఎందుకో చెప్పండి, ఈ మనిషి చాలా త్వరగా కొట్టి చంపేస్తాడు మనుషుల్ని. కొట్టేలేదు ఐగుప్తుడు ఏదో అన్నాడు అంటే ఏం చేశాడు, ఏట్రా ఎగస్ట్రాలు చేస్తున్నాడు, ఒకటే ఒకటి గుద్దిచ్చాడు, అయిపోయాడు, ఆ ఇసుకలో కప్పెట్టేసి ఏరో ఊరు పారిపోయాడు. అది మనోడి క్యారెక్టర్. ఎవరిది? మోసే గారిది. అలాంటి వాడు నాయకుడిగా పనిచేస్తాడండి. కానీ నాయకుడిగా మార్చాడు దేవుడు. పనికి రాని వారిని, లక్షణాలు లేని వారిని నాయకుడిగా మార్చాడు. అంటే నువ్వు పొందిన ఆత్మ, ఆత్మను పొందుకున్నావు గనకే ఓర్పు, సహనం, దీర్ఘశాంతం, నాయకత్వం, ఈ లక్షణాలు నీకు ఎలా వచ్చాయి మోసే అంటే ఒకప్పుడు లేవు నీకు. నువ్వా మాకు తీర్పిరివే, నువ్వా మాకు చెప్పేదని ఒక్క మాట అంటే మీకు నమస్కారం అని చెప్పాలని వదిలేసిపోయావు. కానీ ఈరోజు ఇన్ని మాటలన్నా ఇన్ని సనుగుతున్నా మాకు మాంసం పెట్టబెట్టి మమ్మల్ని సమాధి చేయడానికి వచ్చావని ఇంత మోసే అని ఏడిపించిన ఇంత ఓర్పు ఈ అబ్బాయికి ఎలా వచ్చింది చెప్పండి? ఒప్పింపజేసే లక్షణాలు ఎవరు చెప్పండి? ఓర్చుకుని ఒప్పింపజేసే లక్షణాలు ఎవరు చెప్పండి? పరిశుద్ధాత్మ దేవుడు. ఇంకా మంచి మాట ఉంది అక్కడ పదహార వచనంలో, మోసే ఇట్లను జనులకు పెద్దలనియు అధిపతులనియు నీవెరిగిన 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 డెబ్బై మంది నా దగ్గర తీసుకురా. బాగా వినండి, నీవెరిగిన నాయకులను చేయడానికి ఎవరిని తీసుకురమ్మంటున్నాడండి? నీకు తెలిసినోడు, నీకు నచ్చినోడు. బాగా వినాలి, నీకు తెలిసినోడు, నీకు నచ్చినోడు ఎవరైనా డెబ్బై మంది ఉంటే తీసుకురా, వాళ్ళని నాయకులుగా చేస్తాను. మళ్ళీ ప్రశ్న, అసలు వీళ్ళు ఎవ్వరికీ నాయకత్వ లక్షణాలు లేవంటే లేవు. వీళ్ళకి ఏమైనా చెప్పినా ఇటుకలు చేయడం తప్ప వీళ్ళకి ఏమి రాదంటే, పిరమిడ్లు కట్టడం తప్ప వీళ్ళకి ఏమి రాదు. ఇస్రాయేళ్ళకి మాంసం ఎప్పుడు దొరికితే తిందామన్న అలవాట్లు తప్ప వీళ్ళకి ఏమి రావు. ఏమీ రాని డెబ్బై మందిని తీసుకొస్తే నిన్ను నాయకుడిగా చేసిన ఆత్మలో పాలు ఈ డెబ్బై మంది కూడా ఇస్తారన్న.
పనికిరానోళ్ళని నాయకుడిగా చేశాడంటే నాయకత్వాన్ని భరించడం, ఆదరించడం, గైడ్ చేయడం, ఈ లక్షణాలన్నీ ఎవరిస్తారు చెప్పండి? పరిశుద్ధాత్ముడు ఇస్తాడు. అందుకంటే ఎవడు పడతాడు నాయకుడిగా? పనవుడు. ఆత్మ నడిపింపున్నవాడు మాత్రమే ఆ నాయకత్వ లక్షణాలు వహించగలడు. ఇంకా స్థిరపడడానికి, ఇంకా మీకు అర్థం కావడానికి అపోస్తుల కార్యం ఆరో అధ్యాయం చదవండి ఒకసారి. అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయం, అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయం, అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయం మూడో వచనం చూడండి.
కాబట్టి సహోదరులారా,
కాబట్టి సహోదరులారా,
ఆత్మతోనూ జ్ఞానముతోనూ
ఆత్మతోనూ జ్ఞానంతోనూ. టెక్స్ట్ ఏంటి, సందర్భం ఏంటి? భోజనాల దగ్గర గొడవలు అయిపోతున్నాయి. భోజనాల దగ్గర ఆది సంఘంలో గొడవలు పెట్టుకుంటున్నారు. గొడవలు పెట్టుకుంటుంటే ఇప్పుడు సరైన నాయకత్వాలు లేక గొడవలు వస్తున్నాయి. ఇప్పుడు ఇక్కడ ఆత్మ, బాగా వినండి, ఇక్కడ ఆత్మతో నిండుకుని వారు నాయకులుగా ఉండాలట. అంటే క్వాలిఫికేషన్ ఏం చేస్తున్నారు చెప్పండి అపోస్తులు? ఆత్మ అంటే నాయకత్వ లక్షణాలు ఎవరికి ఉంటాయి? ఆత్మ నడిపింపున్న వరకు ఉంటాయి. అంటే అపోస్తులు ఈ ప్యాటర్న్ ఎక్కడి నుంచి తీసుకున్నారు చెప్పండి? ఇందాక మనం చదివే సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం, ఆ డెబ్బై మంది దగ్గర నుంచే ఆ ప్యాటర్న్ తీసుకున్నారు. అంటే ఒకడు నాయకుడిగా ఎవడు ఉండగలడు? ఆత్మ నడిపింపన్నవాడు. ఆత్మ నడిపింపు ఆ స్కిల్ ఆత్మ ఇవ్వకపోతే ఆ నాయకుడిగా పెట్టు, నువ్వు ఉన్నంతసేపు ఉంటాడు, నువ్వు లేనప్పుడు సడన్గా మాయమైపోతాడు. ఇలా అన్ఫిట్. నేను మళ్ళీ చెప్తున్నాను, నాయకుడిగా ఉన్నవాడు భరిస్తాడు, ఓడ్చుకుంటాడు, తట్టుకుంటాడు, బాధ్యతగా పనిచేస్తాడు. ఏంట్రా ఈడు ఎవడికి లేని డెడికేషన్ వీడికి ఎలా వస్తుందిరా అంటే వాడికి ఆత్మ పాలు ఉంది వాడికి. అందుకే ఎవరిని పడతాడు నాయకత్వంగా పెట్టనుకోండి, వీడంతా వచ్చి మొత్తం మనమంతా సెరవడతాడు వీడు. ఆడికి ఆత్మ నడిపింపు ఉందా, వాడు చేయగలడా, మనకు అర్థమైపోతాడు. ఆత్మ నడిపింపున్నవాడు మోసేలాగే ఓడ్చుకుంటాడు. ఆత్మ నడిపింపున్నవాడు నాయకుడిగా భరిస్తాడు, కమిట్మెంట్తో వర్క్ చేస్తాడు. వీళ్ళు అలాగే చేశారు. దాసుకోరు, వీళ్ళ పట్టుకెళ్ళి వీళ్ళు కూడా వీళ్ళ వంశాలు ఎవరైనా ఉన్నారని చెప్పి ఆ దాసుకున్న భోజనాలు పట్టుకెళ్ళి మీకు వెనకాల దాసాం అనరు. కమిట్మెంట్తో నిజాయితీగా పనిచేస్తారు. ఆ లక్షణాలు ఎవరికి ఉంటాయో తెలుసా? ఆత్మ చేత నడిపింపబడుతున్న నాయకులకు ఉంటాయి. ఇప్పుడు చెప్పండి, పరిశుద్ధాత్ముడు ఏం చేస్తాడు చెప్పండి? నిరాకారమైన దానికి నివాసయోగ్యం ఇస్తాడు, చీకటి దగ్గర వెలుగును పుట్టిస్తాడు, జీవం లేని దగ్గర జీవమిస్తాడు. మన జీవితాన్ని కూడా అలాగే మార్చేస్తాడు. రెండవది, వాదిస్తాడు, ఒప్పిస్తాడు, నిన్ను బలవంతం ఏమి చేయడు, తప్పు చేయకుండా నీకు రీజనబుల్ లాజిక్తో నీతో మాట్లాడుతుంటాడు లోపల ఉండి. మూడోది ఏం చేస్తాడు? ఎంత పెద్ద ఎర్ర సముద్రం లాంటి శ్రమన్నా నీ ఆత్మీయ జీవితానికి ఏ ఆటంకం లేకుండా వాటన్నిటినీ పాయలు చేసేస్తాడు.
నాలుగోది ఏం చేస్తాడు? ఏ దేనికి పనికిరాని మనము ఆయన్ని వెళ్ళి మనం అడిగితే పనికొచ్చే పాత్రగా జ్ఞానయుక్తమైన టాలెంట్స్తో మనల్ని నిలబెడతాడు. ఇది ఎవరికి ఇస్తారంటే బైబిల్ ఎలా అంది, అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తీయబడును. అడుగు ప్రతి వానికి ప్రతి వానికి ధారాళముగా ఇవ్వబడును, ధారాళముగా ఇవ్వబడును. అడుగుడి వెతుకుడి, అడుగుడి వెతుకుడి, అడుగు ప్రతి వానికి ధారాళంగా ఇవ్వబడును. అంటే అంటే ఏంటి ఇవ్వబడడం అంటే ఇల్లు వాకిలి సొంబు సేట కాదు. ఆ సందర్భంలో అడుగుడి అడుగుడి ఇవ్వబడును, అడుగు ప్రతి వానికి ధారాళంగా ఇవ్వబడును అంటే అక్కడ అడగమనేది ఏంటి చెప్పండి? ఆత్మను అడుగుడి, ఆయన మీ లైఫ్కి ఏ కార్యం అవసరమో అది ఖచ్చితంగా ఆయన వచ్చి చేస్తాడు. అంటే నీకు నీకే కాదు, అడుగు ప్రతి వానికి. దేవా ఏలియాని నడిపించిన ఆత్మ నాకు ఇవ్వు ప్రభు అంటే ఎలీసాకి ఇవ్వలేదా? యెహోషువకు అభిషేకం చేస్తున్నప్పుడు సందర్భం అదే. యెహోషువకు అభిషేకం చేస్తున్నప్పుడు తర్వాత మోసేకి ఇచ్చిన ఆత్మను యెహోషువకి ఇవ్వలేదా? మోసేకి ఇచ్చిన ఆత్మను డెబ్బై మందికి ఇవ్వలేదా? అంటే అడిగే ప్రతి ఒక్కడికి ఇస్తాడు. అపోస్తులకు ఇచ్చిన ఆత్మ, ఆది సంఘానికి ఇచ్చిన ఆత్మ, హతసాక్షులకు ఇచ్చిన ఆత్మ నడిపింపు నాకు కూడా ఇవ్వు ప్రభు అంటే దేవుడు మనకు ఖచ్చితంగా ఇస్తాడు. మనం అడగం. మనం మనం ఎంతసేపు ఏం అడుగుతాం చెప్పనా? చెప్పండి. ఉద్యోగం ఇచ్చే ప్రభు, ఉద్యోగం ఇచ్చే, ఉద్యోగం ఇచ్చేస్తే ఇంక నీకు కనబడకుండా తిరుగుతాను ఇచ్చే అని అడుగుతాము. పిల్లల్ని ఇచ్చే పో, పిల్లల్ని పిల్లల్ని ఇచ్చే, వాళ్ళు మేము కలిసి ఆదివారం పార్కుల్లో తిరుగుతాం, చర్చికి రాకుండా మాకు పిల్లల్ని ఇచ్చే అంటాం. నేను ఎవడన్నా అంటలేదండి, ఇస్తాడు. మనం అడిగిన దానికన్నా ఇస్తాడు. అన్నిటికన్నా గొప్ప వరం ఏంటి చెప్పిన? దేవుడు మనకి పరిశుద్ధాత్మని వరముగా ఇచ్చేస్తాడు. ఇంకేం కావాలండి? ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన వాడిని మనకు వరముగా దేవుడు ఇచ్చేసాడు. నువ్వు అక్కడుండు అని చెప్పాడు దేవుడు. సృష్టిని అందంగా మార్చేసిన వాడు మన జీవితాన్ని మార్చేయాలని మనకు వరముగా ఇచ్చేసాడు దేవుడు. నాయకత్వపు లక్షణాలు ఒకప్పుడు మనం అడుగుతాం, నాకు అప్పుడప్పుడు విచిత్రంగా అనిపిస్తుంది, మనమేనా సంఘాలు నడిపించేదంటే అన్ఫిట్ మనం ఒకప్పుడు ఎందుకు పనికిరాం, నేనే దేనికి పనికిరాం, అర్ధ రూపాయి పనికిరాం. నిజంగా చెప్తున్నాను, దేనికి మన సురేష్ గడి కానీ నేను కానీ ఇక్కడ ఉన్న ఎవరు కానీ సీనియర్లు ఎవరు దేనికి పనికిరా. దేనికి పనికిరా చెప్పినా ఆడితిడుగు గొడవ ఆడడం తప్ప దేనికి పనికిరాం, తినే జిమ్లు చేయడం తప్ప దేనికి పనికిరాం మేము చెప్తున్నా. ఇలాంటి పనికిరాని మమ్మల్ని దేవుడు ఈ రోజు ఏం చేశాడు చెప్పండి? పనికొచ్చే పాత్రగా మార్చి. ఎవరి క్రియ ఇది? పరిశుద్ధాత్ముడి క్రియ. అసలు మనం సంఘాలు కట్టడం ఏంటి, మనం నడిపించడం ఏంటి, మనం నాయకత్వాన్ని వహించడం ఏంటి? అసలు ఒక విషయాన్ని సరిగా అర్థం చేసుకోలేని మనం ఒక విషయాన్ని ఎంత కూలంకషంగా ఆలోచించేంత ఈ యొక్క వివేచన మనకు రావడం ఏంటి? ఎవరి పని ఇదంతా? అరే మీరేరా అంటే మేమే. అప్పుడున్న మనుషులం కాదు, మమ్మల్ని నూతన సృష్టిగా మార్చేశాడు దేవుడు. మేమే. దేవుడు పనికిరాని వాడిని పనికొచ్చే పాత్రగా మారుస్తాడు. మరొక వచనం చూడండి, మరొక వచనం ముగించేద్దాం. మరొక వచనం సంఖ్యాకాండ ఇరవై ఏడవ అధ్యాయం, సంఖ్యాకాండ ఇరవై ఏడవ అధ్యాయం, సంఖ్యాకాండ ఇరవై ఏడవ అధ్యాయం పద్దెనిమిదో వచనం, సంఖ్యాకాండ ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఏడవ అధ్యాయం పద్దెనిమిదో వచనం. అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, నూను కుమారుడైన యెహోవా యెహోషువ ఆత్మను పొందినవాడు ఎవరట? యెహోషువ ఆత్మ పొందినవాడు. మోసే నడిపించిన ఆత్మ ఇప్పుడు మోసే చనిపోయాడు, ఇప్పుడు ఎవరు నడిపిస్తుంది చెప్పండి? యెహోషువ నడిపించడానికి సిద్ధం చేస్తున్నాడు. మనకేమర్థమవుతుందండి? నేను ముగించేస్తున్నాను. ఏమర్థమవుతుంది? ఆత్మదేవుడు ఇన్ని క్రియలు, ఆరు పాయింట్స్ మనం చూసాం. జీవం లేని దానికి జీవం ఇస్తాడు, చీకటి గలగ జీవితాలకి వెలుగునిస్తాడు, ఆకారం లేని మన జీవితానికి నిరాకారమైన మన జీవితాలకి నివాసయోగ్యం చేస్తాడు, పాపంలో కొట్టుకుపోతున్న మనల్ని ఒప్పింపజేసి పాపం చేయకుండా నిలబెడతాడు. మన ప్రాణాల్లో మన ప్రయాణాల్లో భయంకరమైన ఆటంకాలు మనకు కలిగినప్పుడు ఆటంకాలన్నింటినీ తీసేస్తాడు. ఎందుకు పనికిరాని మనల్ని పరిచర్యలో పనికొచ్చే నాయకత్వం వహించే పాత్రలుగా మార్చేస్తాడు. ఇన్ని వర్కులు ఉన్నాయండి పరిశుద్ధాత్మదేవుడు. ఇక ఏ పని లేనట్టు కేవలం గడ్డలు రాల్చడానికే, కేవలం కిడ్నీలో రాళ్ళు రాల్చడానికే, కేవలం పడగొట్టడానికే పరిశుద్ధాత్మ అంటే మరి ఇవన్నీ ఏ పరిశుద్ధాత్ముడి కార్యాలు? ఇవన్నీ మీరు ఎందుకు చూపించట్లేదు? ఇవన్నీ మీకు తెలియదు, మీకు తెలియదు. మీరు బోధకులుగా అన్ఫిట్, మీకు తెలియదు, మీకు రాదు. మీకు రాని ఒక దొంగ బోధ క్రైస్తవ సమాజానికి అలవాటు చేస్తున్నారు. ఇంత గంభీరమైన వాడు, వివేచన ఇచ్చేవాడు, అద్భుతాలు చేసేవాడు, గొప్ప అందంగా మార్చేసి సృష్టిని అందంగా మార్చేసిన వాడు జీవితాన్ని ఒక వ్యభిచారిని, ఒక రోగిని, ఒక తాగుబోతుని అందంగా మార్చి తీర్చిదిద్దగలిగే ఈ పరిశుద్ధాత్మ మీరు ఎందుకు తోస్తే పడిపోతారన్నట్టు ఎందుకు చూపిస్తున్నారు? ఏదో తప్పు చేస్తున్నారు. మీకు ఎవరో రాంగ్ టీచింగ్ ఇచ్చారు, అదే ఆ దుర్బోధన మీరు మీదేసుకుని ఊరు వాడ తిరుగుతున్నారు. మిగిలిన వారిని కూడా అలాగే. నేను ఒక్కరిని అంటలేదండి, తెలుగు రాష్ట్రాల్లో పరిశుద్ధాత్ముడి మీద అవగాహన లేని చాలామంది దుర్బోధకులు ఉన్నారు. వీళ్ళు చిన్నోళ్ళు అనుకుంటే పొరపాటు, వీళ్ళు పెద్ద పెద్ద మర్రి వృక్షాల్లాగా ఎదిగిపోయారండి. ఈరోజు క్రైస్తవ తెలుగు రాష్ట్రాల్లో పెద్ద వృక్షాలే కూర్చున్నారు. ఇలాంటి వాళ్ళని ఇలా చెబుతున్న తప్పు అని అంటే వాళ్ళని తప్పు అంటలేదు చెప్పండి, మన తప్పు అంటున్నారు. పెద్ద పెద్ద వ్యవస్థలు అయిపోయి రాష్ట్రానికి కొనేసేంత డబ్బు ఉందండి ఆ సంఘాలకి. వాళ్ళ తప్పుడుగా పరిశుద్ధాత్ముడిని ప్రకటిస్తున్నారని మనం చెప్తే ఒప్పుకుంటారా? లక్షల మంది గుడ్డుగా వాళ్ళ వెనకాల వెళ్తారు. వాళ్ళు ఊగితే ఊగుతారు. మాట్లాడండి, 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 మీకు ఏది వస్తే అది మాట్లాడండి, ఏదో పరిశుద్ధాత్ముడు వస్తున్నాడు, ఇదిగో పంపిస్తున్నాను, మీకు ఏది వస్తే అది మాట్లాడండి అంటే వాళ్ళకి ఏది వస్తే అది ఏదో ఒక శబ్దం వాళ్ళు చేస్తున్నారు. వచ్చాడు మీ మీదకి పరిశుద్ధాత్మ. ఇది చేసేది చిన్న చిన్న వాళ్ళు కాదండి, సీఎంలు పిఎంలకే ప్రార్థన చేసే వాళ్ళు, ఈ పనులు చేస్తున్న వాళ్ళందరూ. ఇలాంటి వాళ్ళతో మనం ఫైట్ చేయాలి అంటే నేను మరో అడుగుతున్నాను, మనంతా మనం ఫైట్ చేయలేము. మనలో ఎవరుంటే చేయగలరు చెప్పండి? పరిశుద్ధాత్మ ఉంటే చేయగలరు. వీళ్ళంత పెద్దోళ్ళైనా, వీళ్ళంత మూతుబరులైనా, వీళ్ళకి ఎంత గంభీరం ఉన్నా బైబిల్లో చెబుతున్న పరిశుద్ధాత్ముడు వేరు, మూతుబరులారా మీరు చెప్తున్న పరిశుద్ధాత్ముడు వేరు.
వెళ్ళే కొలది ఇంకా లోతుకు వెళతాం. ఆ భాషల గొడవ ఏంటి, ఆ వరాల గొడవ ఏంటి, బైబిల్లో పరిశుద్ధాత్మని ఇంకా ఎలా చూపిస్తున్నాడు, చాలా నిగూఢమైన సత్యాలు మనకున్నాయి. ఇవన్నీ మనం నేర్చుకుంటే ఒకరోజు మనకు పిక్చర్ వస్తుందండి. పరిశుద్ధాత్ముడు అంటే ఇది, నా జీవితంలో నిండుదనం ఉందని నీకు అర్థమవుతుంది. అదేమీ తెలియకుండా ఎన్ని దుర్బోధలు అమాయకంగా నమ్మితే అడుగుతున్నాను. ఈ జనరేషన్లో ఎంతో కొంత మనం ఫైట్ చేయకపోతే వంద మందిని మనం రక్షించలేకపోవచ్చు, కానీ వంద మందిలో కనీసం పది మందినైనా ఆ దుర్బోధలో కొట్టుకుపోకుండా మనం కాపాడగలం. మీకు ఎందుకంటే జేమ్స్ గారు ఇలాంటి వాటిల్లో మీరు చేయబెడితే మిమ్మల్ని ఏదేదో అంటారంటే అడుగుతున్నాను, ఏదన్నా పర్లేదు కానీ చెప్పకుండా ఉండలేము, చెప్పాలి. ఎందుకంటే నేను ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను, ఈ పరిశుద్ధాత్మ యొక్క భాగాలు మనకు తెలియాలి తెలియాలి. ఒకవేళ మనలో ఎవరు చచ్చిపోయినా, ఈ జనరేషన్లో మనం అందరం ముగిసిపోయి వెళ్ళిపోయినా, ఈ నోట్స్ కానీ నెక్స్ట్ తరానికి దొరికితే నేను చెప్తున్నాను, ఒక బహుమానం ఇచ్చి వెళ్ళిపోయిన వాళ్ళం అయిపోతాం, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ జనరేషన్కి పరిశుద్ధాత్ముడు అంటే ఇదిరా, మా తరాల్లో మా తాతలు ఫైట్ చేశారంట, మా అయ్యలు ఫైట్ చేశారంట, వాళ్ళకు బుక్ రికార్డ్ చేశారు, ఇది అదే మాకు బైబిల్లో ప్రతి రెఫరెన్స్ కోట్ చేసి వివరణ ఇచ్చారు. మీరు చెప్తున్న పరిశుద్ధాత్ముడు వేర్రా, ఇక్కడ కనబడుతున్న పరిశుద్ధాత్ముడు వేర్రా అని మన మనమల్లో, మన కొడుకులు, మన కూతుర్లు నెక్స్ట్ జనరేషన్లో ఫైట్ చేయాలి. అలా ఫైట్ చేయాలంటే ఈరోజు మనం ఖచ్చితంగా ఎన్ని ఆటంకాలు ఉన్నా మనం ఏం చేయాలి చెప్పండి, చెప్పాలి. ఎందుకంటే ఎర్ర సముద్రాన్ని పాయలు చేసిన ఈ పరిశుద్ధాత్ముడు మనకు వచ్చిన ప్రతి ఆటంకాన్ని పాయలు చేసి పడేస్తాడు, గుర్తుపెట్టు. అందుకే విందాం, నిగూఢమైన సత్యాలు నేర్చుకుందాం. పరిశుద్ధాత్ముడు ఏమై ఉన్నాడు? పనికిరాని పాత్రని పనికొచ్చే పాత్రగా మార్చేస్తాడు. ఆయనకి మనసు ఇవ్వు, ఆయనకి స్థానం ఇవ్వు, ఆయన్ని నువ్వు ఒప్పుకో, నీ జీవితంలోకి ఆయన ఆహ్వానించు. ఆయన ఒక ఫోర్స్గానో ఒక కరెంట్ లాగా ఫీల్ అవ్వకో. దేవా, నువ్వు మాట్లాడే దేవుడివి, విజ్ఞాపన చేసే దేవుడివి, నన్ను ఒప్పించజేసే దేవుడివి, నాతో వాదించే దేవుడివి, నాలో చీకటి తీసి నాకు జీవాన్ని ఇచ్చే దేవుడివి, నన్ను వెలుగుగా మార్చేసే దేవుడివి, పనికిరాని నన్ను నాయకుడిగా మార్చే దేవుడివి. నువ్వు నాకు కావాలయ్యా, నా జీవితంలోకి రావయ్యా అని అడుగు. అడుగు ప్రతి వానికి చెప్పండి, ఈ ఆత్మను ధారాళముగా అనుగ్రహిస్తాడు. ప్రభా నాకు నేర్పించు, ప్రభా నాకు నేర్పించు. ఏదైనా నేర్పిస్తాడండి, ఏదైనా నేర్పిస్తాడు. నాకు ఇంగ్లీష్ రాదు ప్రభువా, నీ గాస్పల్ నేను ఇంకా బ్రైట్గా నేను చేయాలనుకుంటున్నాను, అడుగు. ఖచ్చితంగా నీకు ఆయన నేర్పిస్తాడు. నీకు రాని దాన్ని కూడా నీకు అనుగ్రహిస్తాడు. నీ సేవ నేను ఇంకా తెలివిగా చేయాలనుకుంటున్నాను ప్రభువా, నాకు వివేచన జ్ఞానం ఇవ్వు ప్రభువా, ఖచ్చితంగా ఇస్తాడు. నీ కొరకు చదవాలనుకుంటున్నాను ప్రభువా, చదువులు వివేచన ఖచ్చితంగా ఇస్తాడు. ఆయన కొరకు పాటుపడతానన్న ఏ క్రియనైనా నీకు దీవెనకరంగా ఇస్తాడు. ఇది ఆత్మ జరిగించు కార్యం. ఇవేమి జరగకుండా, ఏమి చెప్పకుండా, ఇదిగో ఈ పెనలో పరిశుద్ధాత్మ పెట్టేస్తున్నాను, పరీక్ష రాయడానికి వెళ్ళంటే నేను అడుగుతున్నాను, ఇంక పరీక్ష కూడా పరిశుద్ధాత్మతోనే రాయించేసేలా ఉన్నారు.
పెన్నలో పరిశుద్ధాత్ముడు, కచ్చీపులో పరిశుద్ధాత్ముడు, అరటిపండులో పరిశుద్ధాత్ముడు, యాపిల్లో పరిశుద్ధాత్ముడు అని అడుగుతున్నాను. దీని అమాయకత్వం అనాలా, మూఢభక్తి అనాలా, వీళ్ళని ఏమనాలి, ఏమనాలి? ఏమన్నా అంటే వీళ్ళు ఏమన్నా వింటున్నారా? అందుకే వీళ్ళు వినినా వినకపోయినా వినేవాళ్ళు వింటారు. ఆత్మచేత ఆకర్షింపబడిన వారు ఖచ్చితంగా ఇవి నిజాలను స్వీకరిస్తారు. ఇవి అర్థం చేసుకోలేని వారు మనల్ని దుమ్మెత్తిపోస్తారు, మనల్ని ఎద్దేవా చేస్తారు, మనకు శాపాలు పెడతారు, మీరు పరిశుద్ధాత్ముడిని దూషిస్తున్నారని మనకు పేరు పెడతారు. ఇప్పుడు అర్థమైపోతుంది ఎవరు దూషకులో చెప్పండి, ఎవరు పరిశుద్ధాత్మ చేత నడిపింపబడుతున్నవారో. ఈ రిఫరెన్స్ అన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది. అలాగే కళ్ళు మూసుకోండి, మోకాళ్ళు వేయగలిగిన వారందరూ మోకాళ్ళు వేయండి. చెప్పిన యొక్క వర్తమానాన్ని మీరు ధ్యానిస్తూ ఈ ప్రార్థనలు ఏకీభవించండి. ప్రతి ఒక్కరూ తలదించాలి. దగ్గరికి ప్రభురాత్రి సంస్కరణ.